Good Modicare morning friends. నేను మోడీకేర్లో కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు డెలివరీ అయిపోయాయండి ఐటమ్స్. ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో మీకు. ఇది మన మోడీకేర్లో ఫుడ్ బ్రేవ్స్లో లభించే ఇంగువ అండి. ఇది మనకు కొరియర్ పెట్టుకున్నాక ఇలా ఒక బిల్ బుక్ అనేది వస్తుంది. ఈ పేపర్స్లో మనం ఏమేమి ఐటమ్స్ పెట్టుకున్నాము అనేది ఇందులో ఉంటుంది. Total bill amount, free product సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా, M R P price and D P price కూడా ఇందులోనే ఉంటుందండి. ఈ పేపర్స్ తర్వాత వచ్చేసి ఒకటి హెన్నా పౌడర్ ప్యాకెట్ పెట్టుకున్నానండి హెయిర్కి నా కోసం అనేసి. ఇది రోజ్ ఫ్లేవర్లో అగరబత్తీలు తీసుకున్నాను. అలాగే శాండిల్ ఫ్లేవర్ టూ ఫ్లేవర్స్ తీసుకున్నానండి అగరబత్తీలు నేను. అలాగే పేస్ట్ ఒకటి, డిటర్జెంట్ అండి, బట్టలు ఉతికే సోప్స్ ఇవి. ఇది అర్బన్ కలర్స్ నుంచి ఐ కాజల్ తీసుకున్నాను నేను. ఇది కోకోనట్ ఆయిల్ అండి. ఇది సిటీసీ టీ పౌడర్. ఇది మన మోడీకేర్లో దొరికే రైస్ బ్రాండ్ ఆయిల్. ఇది soul flavour rice brand oil packet. ఇది పిల్లల కోసం అని అనేసి స్ట్రాంగ్ అండ్ స్మార్ట్ అండి, కిడ్స్ కోసము తీసుకున్నాను. ఇది సోఫాస్ వచ్చేసి సోప్స్ అలోవెరా అండి. అలోవెరా న్యాచురల్గా ఉంటుంది కదా అనేసి ఈ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. అందుకోసమని నేను ఈ సోప్ తీసుకున్నాను. అలాగే వండర్ డ్రాప్ అండి, గిన్నెలు క్లీన్ చేసే లిక్విడ్ ఇది, ఇది కూడా తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్స్ మొత్తం తీసుకున్నందుకు నాకు ఫ్రీ ప్రోడక్ట్గా కంపెనీ నుంచి వచ్చిన ఇది ఫ్రీ ప్రోడక్ట్ అండి, గోల్డ్ ఫేషియల్ కిట్. నేను ఈ ప్రోడక్ట్స్ వర్త్ వచ్చేసి నాది two thousand three hundred bill అయిందండి. ఈ two thousand three hundred bill అయినందుకు నాకు కంపెనీ నుంచి ఈ ఫ్రీ ఫ్రీ ప్రోడక్ట్ అనే గిఫ్ట్ అనేది నాకు కంపెనీ ఇచ్చిందండి, గోల్డెన్ ఫేషియల్ కిట్. టోటల్గా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను మన మోడీకేర్లో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకోవడం జరిగింది కదా, ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇవే.